Annamayya జిల్లా ప్రజలకు అలాగే RAYACHOTY ప్రజలకు అందరికీ నమస్కారం, సలాం అలైకుం. ఈరోజు మన రాష్ట్రం ఎంత సుభిక్షంగా ఉందో, ఎంత సంక్షేమ పాలన మన జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్నారో మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు అక్కడక్కడ చిన్న చిన్న నాయకులంతా ఒక ఎమ్మెల్యేకైతేనేమి, ఎంపీలకైతేనేమి వాళ్ళపై తిరుగుబాటు చేయడం, తిరుగుబాటు చేసి టీడీపీకి లాభం చేకూర్చే విధంగా పార్టీల్లో మారడం మేము చూస్తున్నాము. ఏ నాయకుడికైనా వైసీపీలో ప్రత్యేక స్థానం ఉండదు. ఏ నాయకుడైనా వైసీపీకి ఉండే ఓట్లు, జగన్మోహన్ రెడ్డి గారికి ఉండే ఓట్లలోనే 80% మాకు ఓట్లు పడతాయి. ఒక 10% 15% మాకు వ్యక్తిగతంగా ఓట్లు ఉంటాయి. మనమంతా ఉండేది కౌన్సిలర్లైనా మున్సిపల్ చైర్మన్లైనా అందరూ ఉండేది వైసీపీ బలం, జగన్మోహన్ రెడ్డి గారి బలం వల్లనే అనేది ఫస్ట్ మీరు గుర్తించాలా. ఎంతమంది నాయకులు పోయినా, ఒక ఎమ్మెల్యేలు పోయినా, ఎంపీలు పోయినా, ఎవరు పోయినా జగన్మోహన్ రెడ్డి గారి గుర్తు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుంది. ఆయనే మళ్ళీ గెలుస్తారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళలాగా పరిపాలన సాగుతున్నప్పుడు ఇలాంటి కుయుక్తులు పన్నే తెలుగుదేశం వాళ్ళు ఇంతకు ఒక సంవత్సరం ముందు నుంచే అందరికీ కొని అందరూ పార్టీ ఎలక్షన్లలో మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా పార్టీలోకి వచ్చి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డికి దెబ్బ తీద్దామని చెప్పి వీళ్ళు కబ్జాదారులంతా కలిసి ఈరోజు మీరు పార్టీ మారి ఏం చేయాలని ఊరి కోసం పోరాడండి, మేమంతా మీ వెంట ఉంటాం. ఊరి కోసం ఏమైనా చేయండి, మేమంతా ఉంటాం. మీ వ్యాపారాలు, మీ కాలేజీలు, మీ పదవుల కోసం పోరాడడం మీరు నాయకులా? నువ్వు ఎప్పటి నుంచి పార్టీలో ఉన్నావనేది మాకు కూడా తెలుసు. నీకన్నా ముందు నుంచి కాంగ్రెస్ ఉపాధ్యక్షుడుగా 5 ఏళ్ళు, కాంగ్రెస్ అధ్యక్షుడుగా 5 ఏళ్ళు, కౌన్సిలర్గా 20 ఏళ్ళ నుంచి నేను కూడా చేస్తున్నాను. ఎవరు ఏం కష్టపడినారో అందరికీ తెలిసిందే. నువ్వు వ్యక్తుల్ని పిలుచుకొని వస్తే నేను కూడా వ్యక్తుల్ని పిలుచుకొని వచ్చినాను. కానీ నాకు పదవి లే, నాకన్నా జూనియర్ అయినా ఫయాజ్కి ఇచ్చినా కూడా మేము గౌరవించినాము. పార్టీలో సమీకరణలు మారుతుంటాయి. మారినప్పుడు మేము పార్టీకి సహకరించడమే మా ధ్యేయంగా ఉండాలి. కానీ పార్టీ అభివృద్ధి, ఊరి అభివృద్ధి మా లక్ష్యంగా ఉండాలి. కానీ వ్యక్తిగతంగా హోదాలకు హుందాలకు పోతే ఏమవుతుంది? ప్రజలు కూడా మాకు చూస్తున్నారు. మేము హుందాగా ఉంటాం. మా నాయకుడు మాకు హుందాతనం నేర్పించినాడు. మీ మాదిరిగా పార్టీలు మారి మాకు పదవి ఇలా, మాకు ఇది ఇలా, మాకు ఇదేలా అనే సంస్కృతి మాకు లేదు. గతంలో పార్టీ ఒకసారి పార్టీ ప్రకటించగానే జగన్మోహన్ రెడ్డి ఎవరు వచ్చినారు RAYACHOTIలో ఫస్ట్ నేను సలీమే చూడండి. ఆ రోజు జెండా పట్టడము, ఆ రోజు ఊర్లో జెండా పాతడం మేమే. ఆయన కూడా వచ్చినాడు, ప్రతి ఇంటికి జెండా తీసుకొని తిరిగినాము. మేమేమే ఏ రోజైనా మాకన్నా వెనకాల వచ్చిన వాడిని చైర్మన్ ఇస్తా అన్నారు, అడిగినామా మేము? ఆయన వివాదాలకు అతీతుడుగా ఉన్నారు కాబట్టి అతనికి చైర్మన్గా ఎన్నుకారు. మేము సహకరించడం మా వంతు, మా ధర్మము. ధర్మం పాటించాలి. కానీ మీ ఇష్టం వచ్చినట్టు పార్టీ మారితే పార్టీ ఓడిపోతుంది అనుకుంటున్నారా? ఈసారి కూడా మన శ్రీకాంత్ రెడ్డి గారు 5వసారి కూడా ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు ఎన్ని మాట్లాడినా, ఎంత కబ్జాదారుల పేర్లు మీరు చెప్పినా కూడా ఏ ఒక్కరూ పార్టీ కోసం, ప్రజల కోసం పార్టీ వదిలినారో ఒకసారి మీరే చెప్పండి. చెప్పండి అయ్యా. పార్టీ కోసం ఎవరు మారలే, ప్రజల కోసం ఎవరు మారలే. మీరందరూ మీ సొంత ప్రయోజనాల కోసమే పనిచేస్తున్నారు. నీకు కాలేజీలు లేవా? ఎన్ని కాలేజీలు ఉన్నాయి? అన్ని కాలేజీలు నీకే ఇవ్వాలా? ఏమిది?
ఏం నీ గుత్త సామ్రాజ్యమా RAYACHOTY అంటే? RAYACHOTY అభివృద్ధి కోసం శ్రీకాంత్ రెడ్డి ఎంత కష్టపడతా ఉన్నాడనేది ప్రతి ఒక్క వ్యక్తికి తెలుసు RAYACHOTY లో. చూడండి మీరు, ఒకవేళ అధికారం వికేంద్రీకరణ జరిగి అభివృద్ధి స్లో కాకూడదని, స్పీడ్ జరగాలని అందరూ తన అనుయాయులను పెట్టుకున్నాడు పదవుల్లో పెట్టుకుని పదవుల్లో అభివృద్ధి చేస్తున్నారు RAYACHOTY కి. RAYACHOTY ఎంత అభివృద్ధి జరిగిందనేది చిన్న పిల్లోడిని, యూకేజీ చదివే పిల్లోడిని చెప్పినా కూడా ఎవరు చేసినారంటే శ్రీకాంత్ రెడ్డి ఎంత జరిగిందో బాగుంది అని. ప్రతి ఇంటికి సంక్షేమ పథకం అందుతూ ఉంది. ఇటువంటి ప్రభుత్వాన్ని వదిలేసి కేవలం మీరు మారినంత మాత్రాన శ్రీకాంత్ రెడ్డికో జగన్కో ఓడిస్తారనేది మీ భ్రమ. ఎంతమంది మారినా పూర్తి RAYACHOTY మొత్తం నాయకులు ఎంతమంది ఉన్నారో వాళ్ళంతా పోయినా కూడా వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుంది, శ్రీకాంత్ రెడ్డి ఎమ్మెల్యే అవుతాడు. ఇలాంటి అవాకులు చెవాకులు శ్రీకాంత్ రెడ్డి మీద పేల్చడం మానుకుంటే నువ్వు కూడా నాతో పాటు కార్యకర్తవి, నీకన్నా ముందు నుంచి కూడా నేను ఉన్నాను, లేదా నీతో పాటు నేను ఉన్నాను కాబట్టి గౌరవిస్తూ చెప్తున్నాను. ఇకనైనా ఇటువంటి కుయుక్తులు మానుకొని నీ అభిమానం ఉంటే నువ్వు పార్టీ వదిలిపోతే నీ కౌన్సిలర్ పదవికి కూడా రాజీనామా చేసేసి పో, నీ ఇష్టము. ఇలాంటివి ఎమ్మెల్యే మీద చెప్పడం నీకు తగదు. ఎమ్మెల్యే గారి ద్వారా నువ్వు ఎన్నో పనులు సాధించుకున్నావు. నీ ప్రత్యేకమైన నీ ఓన్ బిజినెస్లలో స్టేషన్కు పోతే కేసులు నీ మీద బుక్ అయితే ఎమ్మెల్యే వచ్చి చెప్పాలనా? ఎమ్మెల్యే ఎవరి పంచాయతీల్లో భూ పంచాయతీల్లో మధ్యలోకి రాడు. ఆయన మధ్యస్థంగా ఉంటాడు, అందరితో బాగుంటాడు. ఆయన హుందాతనము. ఆయనకు పేర్లు పెట్టే ఆకాశం మీద ఉమ్మితే ఎవరి మీద పడుతుంది? మా మీదే పడుతుంది. సో మీరు ఇలాంటి కుయుక్తులు మానుకొని మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసి చూపిస్తాం. మేము అభివృద్ధి చేసినాం, ప్రతి ఇంటికి సంక్షేమం ఇచ్చినాం, మేము గెలుస్తాం, తప్పకుండా గెలుస్తాం, గెలిచి చూపిస్తాం. 2 నెలల తర్వాత నేను కూడా ప్రెస్ మీట్ పెడతా, నీ ప్రతి మాటకు జవాబు చెప్తా. నువ్వు ఎన్ని చోట్ల కష్టపడినావు అన్నీ చెప్తా, నేను కష్టపడింది కూడా చెప్తా. తస్మాత్ జాగ్రత్త. ఈసారి ఎమ్మెల్యే మీద ఎటువంటి విమర్శ చేసినా ఇంకా తీవ్రంగా జవాబు చెప్పడం ఉంటుంది.